ఈరోజు నా వంట అండి, క్యారెట్ క్యాలీఫ్లవరు వేసి కర్రీ చేశాను. ఇదేమీ లేదండి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు వేయించేసుకోవడం, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసేసుకుని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలు ఇప్పుడు వస్తున్న కారంగా ఉన్నాయి, ఈ కారమే సరిపోతుంది. ఈ క్యారెట్ను క్యాలీఫ్లవర్ వేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టేయడం, మధ్యలో రెండు సార్లు కలుపుకోవడం. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు గబగబా చెయ్యొచ్చు. తర్వాత మెంతి మజ్జిగ నేను వారానికి రెండు సార్లు చేస్తానని చెప్పాను కదా, వాము వేసి పోపు పెట్టుకుని అంటే ఈ మజ్జిగ మనకి మంచిది అని మెంతి మజ్జిగ చేశాను. తర్వాత ఆనపకాయ పచ్చడి చేశానండి. తో చెక్కులతో సన్నగా తరిగేసుకుని దీంట్లో కూడా కొంచెం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ పోపు ఈ ముక్కలు వేసి కొంచెం చింతపండు, చిన్న బెల్లం ముక్క, ఉప్పు వేసి మగ్గించేసుకోవడం, మిక్సీ చేసేసుకోవడం. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నా మా ఇంట్లో వెల్లుల్లిపాయలు అయిపోయాయి, అందుకు నేను ఇంగువే వేశాను. వెల్లుల్లిపాయలు వేస్తే కూడా పచ్చళ్ళలో మనకి కొలెస్ట్రాల్ అది రాకుండా చక్కగా ఉంటుంది వెల్లుల్లిపాయ, పచ్చి వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ చేసుకుంటే. ఇదండి ఈరోజు నా వంట. ఆనపకాయ చెక్కులతో పచ్చడి, క్యాలీఫ్లవరు క్యారెట్ వేసిన కర్రీ, మెంతి మజ్జిగ. క్యాలీఫ్లవరు ఇప్పుడు చాలా మంచి వస్తున్నాయండి, తెల్లగా పెద్ద పువ్వులు వస్తున్నాయి, ఇరవై పాతిక రూపాయలకే ఇస్తున్నారు. మా పెద్దబ్బాయి వాళ్ళు, మా కోడలు హైదరాబాద్లో అంత రావట్లేదండి అంత పెద్ద పూలు అంది. మరి ఇక్కడైతే మాకు మంచిగా దొరుకుతున్నాయి రాజమండ్రిలో. ఓకే, ఉంటానండి. ఇది నా ఈరోజు నేను చేసిన వంట మీతో షేరింగ్.